gundenindagudigantalu సీరియల్ September sixteenth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రవికి వాళ్ళ చెల్లికి పెళ్లి చూపులు చూద్దామని చెప్పింది కదా. మన ప్రభావతి అత్తే వాళ్ళ ఫ్రెండ్ని పిలుస్తుంది కదా, బాగా అత్తిపర్రాలు వాళ్ళు వచ్చి చూసుకుంటారని చెప్పింది. ఎపిసోడ్లోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. రవికి గొప్పింటి సంబంధం కుదిరిందని తెలిసి మనోజ్ చాలా జెల్సీగా ఫీల్ అవుతున్నాడు. వీడు చేసేది మన వీడికంటే ఎక్కువ మనకంటే ఎక్కువ వీడికి వస్తే మనం తక్కువైపోతామని చెప్పేసి వీడు చేసేది చెఫ్ జాబ్ అంటూ చీప్గా మాట్లాడతాడు. ఇంకా రవి జాబ్ మనోజ్ మనోజ్ కించపరుస్తూ మాట్లాడుతూ ఉంటాడు. అది బాలు సహించలేకపోతాడు. ఎలాగైనా రవితో కూతురు ప్రేమకు ఎలాగైనా ఫుల్ స్టాప్ పెట్టాలని శృతి తల్లిదండ్రులు సురేంద్ర శోభన అనుకుంటారు. తన ఫ్రెండ్ కొడుకుతో ఎలాగైనా శృతికి పెళ్లి చూపులు ఏర్పాటు చేయాలనుకుంటారు. పెళ్లి చూపుల సంగతి శృతి దగ్గర చెప్పకుండా చిన్ననాటి నుంచి పరిచయం ఉన్న వారింటికి లంచ్కి వెళ్తున్నాము, వాళ్ళు నిన్ను చూడాలని కోరుకుంటున్నారు, అలాగే వాళ్ళ ఇంట్లో పూజ కూడా ఉందని చెప్పి శృతితో అబద్ధం చెప్తుంది శోభన. శృతి అయితే రానంటుంది. నేను తీసుకొస్తానని వాళ్ళకి మాట ఇచ్చాను, నా మాట నిలబెట్టుకొని కూతురు బతిమలాడతాడు సురేంద్ర. ఇంకా శృతి వాళ్ళ నాన్న మాటకు ఒప్పుకుంటుంది. పెళ్లి చూపుల ఏర్పాటుతో ప్రభావతి హడావుడి చేస్తూ ఉంటుంది. వచ్చేవాళ్ళు కోటీశ్వరులైన వాళ్ళ స్థాయికి తగ్గట్లు వంటలు రెడీ చేయాలని మీనాకు ఆర్డర్ వేస్తూ ఉంటుంది ప్రభావతి. వచ్చేవాళ్ళ స్థాయి నీలా నీలాంటి దానికి ఏం తెలుస్తుంది అని మీనా మనసు గాయపడేలా ప్రభావతి మాట్లాడుతుంది. మీ ఆయన రాత్రి బయటే తిరిగి రామా, ఇంటికి రావద్దని చెప్పు అని మీనాతో అంటుంది ప్రభావతి. నేనెందుకు చెప్తాను అత్తయ్య, మీరే చెప్పండి, ఆయన ఉంటే ఏం చేస్తాడు, ఏం లేదు ఏం చేయడు కదా అంటే ఇంకా బా ఇంకా ప్రభావతి మాటలు బాలు అయితే వింటాడు. తమ్ముడు చెల్లి పెళ్లి చూపులకు అన్నయ్య లేకపోవడం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు అని ప్రభావతిని నిలదీస్తుంది మీనా. బాలు ఉంటే ఏదో ఒకటి తిక్క తిక్కగా మాట్లాడి సంబంధం చెడగొడతాడు, అందుకే వాడిని బయటికి రావద్దని చెప్పు అంటే భర్తకు మీనా సపోర్ట్ చేస్తుంది. ఆయన ఎక్కడేం మాట్లాడాలో ఆయనకు బాగా తెలుసు, అయినా ఆయన ఇంటికి రావద్దని నేను చెప్పలేను అని ప్రభావతికి చెప్తుంది మీనా. నన్ను ఇంటికి రావద్దన్నావంటే మళ్ళీ ఏదో మాస్టర్ ప్లాన్ వేసావని మాస్టర్ ప్లాన్ వేసావా లక్షావతి అంటాడు బాలు. నీ అప్పులు తప్పులు బయట పెట్టడానికే నేను ఉన్నాను అని సెటైర్ వేస్తాడు. పెళ్లి చూపులో నువ్వు ఏదైనా తప్పుగా మాట్లాడి అబద్ధాలు చెప్పినా ఊరుకోనని అంటాడు. నువ్వు ఉండొద్దన్న అన్నందుకైనా నేను ఇంట్లోనే ఉంటాను, క్యాబ్ ట్రిప్ కూడా క్యాన్సిల్ చేసుకుంటానని చెప్పి ప్రభావతికి షాక్ ఇస్తాడు బాలు. ఎలాగోలా వాళ్ళ ఇంట్లో పూజ ఉంది, చీర కట్టుకుని రెడీ అవ్వు అది ఇది అని చెప్పి బతిమలాడి ఒప్పిస్తారు. ఇక వీళ్ళిద్దరైతే రెడీ అయ్యి వస్తారు. శుభి పెళ్లి చూపులకు లేటుగా తయారు కావడం శోభన సురేంద్ర కంగారు పడతాడు. ఈ శృతికి రవి తప్ప లోకంలో ఎవరు నచ్చేలా లేరు అని భర్తతో అంటుంది శోభన. రవి సంగతి వాళ్ళ ప్రేమ సంగతి నేను చూసుకుంటానని చెప్పి భార్యకు మాటిస్తాడు సురేంద్ర. అప్పుడే అక్కడికి శృతి రావడంతో టాపిక్ మార్చేస్తారు. వర్జ్యం రాకముందే వెళ్ళిపోవాలని చెప్పి కూతురుతో అంటుంది శోభన. తల్లి మాటలు వినగానే శృతి షాక్ అవుతుంది. వర్జ్యం నాకు తెలియకుండా పెళ్లి చూపులు ఏమైనా ఏర్పాటు చేశారా అని డౌట్ పడుతుంది. నిజం తెలియకుండా సురేంద్ర సర్దుబాటు చెప్తాడు. అదేనమ్మ ఈ మధ్య మీ అమ్మ గంటల పంచాంగం చదువుతుంది కదా అందుకని అలా అన్నిందిలే అంటాడు. ఇంట్లో దుమ్ము బూజు తొలుపమని మీనాకి ఇక్కడ తుడు అక్కడ తుడు అని ఆర్డర్లు వేస్తూ ఉంటుంది. అటుపక్క రోహిణి ఏమో కూర్చొని ముచ్చట్లాడుకుంటూ ఉంటుంది. అది చూసి బాలు కోప్పడతాడు.
ఏంటి పని చేయడానికి రోహిణి మేకప్ వేసుకొని పని చేయాలా, నా ఇదేంటి ఏమంటే బయట మంది పా మంది కాళ్ళకి గోర్లు తీసే తీయగలదు కానీ ఇంట్లో పని చేయలేదా అని చెప్పి నా భార్య ఏమన్నా ఇంటి మనిషా ఇంటి పని మనిషా అంటే ప్రభావతిపై ఫైర్ అవుతాడు బాలు. ఇంటి పని వంట పని అన్నీ మీనా ఎందుకు చేయాలని నిలదీస్తాడు. మధ్యలో రోహిణి ఎందుకు లాగుతున్నావు అని మను అని మనోజ్ వాళ్ళ నా భార్యని ఎందుకు లాగుతున్నావు అని చెప్పి అడుగుతాడు. ఈ గొడవ జరుగుతుండగానే అక్కడికి రవి వస్తాడు. నేను రెస్టారెంట్కి వెళ్తాను అని అంటాడు. నీ పెళ్లి చూపులు పెట్టుకుని నువ్వు ఉండకపోతే ఎలా అని అందరూ అంటారు. నాకు ఇప్పుడే పెళ్లి చేసుకునే ఆలోచన లేదని రవి అంటాడు. రెస్టారెంట్ బిజినెస్ సక్సెస్ అయిన తర్వాతే పెళ్లి చేసుకుంటానని చెప్తాడు. పెళ్లి చేసుకున్నానంటే ఎందుకు బలవంతం చేస్తున్నారని చెప్పి రవికి మీనా సపోర్ట్ చేస్తుంది. అప్పుడు ప్రభావతి కోపం వచ్చి మధ్యలో నీ జోక్యం ఏంటని చెప్పి మీనాని తిడుతుంది. నా స్నేహితురాలు ధనలక్ష్మి ఉన్న ఇంకా ఈ మలేషియాలో రోహిణి వాళ్ళ నాన్నకి ఎంత ఆస్తుందో నాకు తెలియదు, కానీ నా స్నేహితురాలు ధనలక్ష్మి మాత్రం కొబ్బరి తోటలు, మాగాణి మామిడి తోటలు అన్నీ ఉన్నాయని చెప్పి గొప్పగా చెప్తుంది. గొప్ప సంబంధం మిస్ అయితే మళ్ళీ రాదని చెప్పి రవిని కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తుంది. ఇంకా ఆమె మాటలకు రవికి ఇంత గొప్ప సంబంధం కుదిరితే నేను రోహిణి ఇంట్లో లోపైపోతామని చెప్పి మనోజ్ కంగారు పడుతూ ఉంటాడు. అయినా చెఫ్గా పనిచేస్తున్న వీడికి గొప్ప సంబంధం కుదరడం తట్టుకోలేకపోతాడు. అదే మాట బయటకు అంటాడు. అంత డబ్బున్న వాళ్ళతో సంబంధం ఎలా సెట్ అవుతుంది, వీడు చేసే పనికి అంటూ అంటున్నామని మనసులో ఉన్న అసూయ మొత్తం బయట పెడతాడు మనోజ్. రవి చేస్తున్న చెఫ్గా గురించి చీప్గా మాట్లాడతాడు మనోజ్. రవి చేసే పని గురించి బాలు గొప్పగా చెప్తాడు. చెఫ్లను ఈజీగా తీసి పారేస్తే బాగుండదు అని వార్నింగ్ ఇస్తాడు. చూస్తుంటే రవి గొప్ప సంబంధం రావడం నీకు ఇష్టం లేనట్లు కనిపిస్తుందని మనోజ్తో అంటాడు బాలు. బాలు ఇంకా ఏం చెప్తాడంటే, ఏంట్రా అంత చీప్గా తీసేస్తున్నావు, వంట అంటే అంత సులువారా నీకు, ఇంట్లో ఇంతమంది ఉన్న వీళ్ళకి ఒకరికి అమ్మకేమో ఫిల్టర్ కాఫీ కావాలి, నాన్నకేమో మరగబెట్టిన కాఫీ కావాలి, ఒకరికి బెండకాయ కావాలి, ఒకరికి దొండకాయ కావాలి, ఇలా రకరకాలు ఉంటాయి, ఒకరికి మసాలా ఎక్కువ కావాలి. అలాగే హోటల్కి వచ్చేవాడు ఒకటి ఫ్రై అంటాడు, ఒక వేపుడు, ఎంత కష్టమో తెలుసా అని అనగానే మీనా అంటే దీన్నే వంటోపాధ్యాయును అంటారని మీ అన్నయ్య చెప్పాడు అంటుంది. ఇంకా మన తాతలు మలేషియాలో మసాజ్ సెంటర్లు నడిపారని, టీ బిస్కెట్ల కోసం లక్షలు ఖర్చు పెట్టారని గొప్పలు చెప్పకుండా ఉంది ఉన్నది ఉన్నట్లుగా పెళ్లి చూపులకు వచ్చేవాళ్ళకి అన్ని నిజాలే చెప్తామని బాలు అంటాడు. వచ్చేవాళ్ళ ముందు ప్రభావతి ఇంటి యజమానులా బిల్డప్ ఇచ్చి నాన్న తక్కువ చేస్తే ఊ ఊరుకోనని చెప్పి బాలు అంటాడు. నాన్న గౌరవించే వాళ్ళు అయితేనే పెళ్లి ఒప్పుకుంటాం, ఏమాత్రం తక్కువ చేసినా ఇంట్లో నీ చెగిరిదంతా పంపించేస్తానని చెప్తాడు. ఇంకా నీ సీరియల్లోకి కొత్త క్యారెక్టర్ వస్తారు. అదే శృతి కోసం పెళ్లి చూపులు అని చెప్పారు కదా, వాళ్ళ కోసం కొత్త క్యారెక్టర్స్ అయితే వస్తూ ఉంటారు. ఇంకా తనకు వార్నింగ్ ఇవ్వడానికి ఇంటికి వచ్చిన పోలీస్ ఆఫీసర్ను నీలకంఠ అక్కడే కొడుతూ ఉంటాడు. అప్పుడే పెళ్లి చూపుల కోసం సురేంద్ర, శోభన తమ ఇంటికి రావడంతో అక్కడ ఏం జరిగిందో వాళ్ళకి తెలియకుండా జాగ్రత్త పడుతూ ఉంటాడు నీలకంఠం. వాళ్ళు ఇంట్లోకి పిలిచిన తర్వాత కూర్చోబెట్టి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా తన కొడుకుని సంజుని పిలుస్తాడు నీలకంఠం. సంజు నడవడిక అతడి కోపం చూస్తే శృతి షాక్ అవుతుంది. ఇంకా పెళ్లి చూపులకి వచ్చిన తన స్నేహితురాలకి అన్ని అబద్ధాలే చెప్తూ ఉంటే ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోతుంది. నెక్స్ట్ టాపిక్ అంటే మనకి చూపిస్తారు కదా రెండు తర్వాత రోజు ఏమొస్తుంది అనేది.
ఇంకా శృతిని అడుగుతూ ఉంటారు, నేను నేను చిన్నప్పుడు చూశాను నువ్వు అది ఇదంటే నాకు గుర్తులేదని చెప్తుంది శృతి. ఇంకా పెళ్లి చూపులకి వచ్చిన తన స్నేహితురాలకి అంటే ధనలక్ష్మి అనే ఆవిడకి అన్ని అబద్ధాలు చెప్తూ ఉంటుంది ప్రభావతి. రవి రెండు పెద్ద రెస్టారెంట్ పెట్టే ప్రయత్నాల్లో ఉన్నాడు, మౌనిక చదువు గురించి కూడా రెండు డిగ్రీలు చదివింది అది ఇదని చెప్తుంది. పెళ్లి చూపులకి వచ్చిన వాళ్ళు సత్యాన్ని అవమానిస్తారు, సత్యం చేతగాని దద్దమ్మ, పిల్లల్ని ఎలా పెంచాలో తెలియని ఆ వెధవ అంటూ వెల చులకన చేసి మాట్లాడుతూ ఉంటారు. ఇంకా వాళ్ళ నాన్నని ఎవరైనా ఏమనంటే బాలు ఊరుకుంటాడా? పెళ్లి చూపులకి వచ్చిన వాళ్ళు చేత కొడతాడు. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయింది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రేపటి ఎపిసోడ్లో ఈ పెళ్లి చూపుల కార్యక్రమం శృతి పెళ్లి చూపులది, రవి పెళ్లి చూపులు ఒకేసారి జరుగుతుంది. మరి డైరెక్టర్ గారు ఎలా కథను రసవత్తరంగా ఎలా మారుస్తారు అనేది రేపటి ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.